అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలం ఫోక్స్పేట చెక్పోస్ట్ వద్ద తాబేళ్లను అక్రమంగా తరలిస్తున్న వాహనాన్ని ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్న ఫారెస్ట్ అధికారులు. మైదాన ప్రాంతమైన రామచంద్రపురం నుండి ఏజెన్సీ మీదుగా ఒడిశా ప్రాంతానికి అక్రమంగా తరలిస్తున్న తాబేళ్లను అటవీ శాఖ అధికారులు పట్టుకున్నారు. ఫోక్స్పేట అటవీ శాఖ తనిఖీ కేంద్రం వద్ద వాహనాల తనిఖీ నిర్వహిస్తుండగా తాబేళ్లు అక్రమ రవాణా చేస్తున్న వాహనాన్ని పట్టుకున్న రేంజ్ అధికారి కరుణాకర్ తెలిపారు. పట్టుబడ్డ వాహనంలో ముప్పై బస్తాల్లో సుమారు వెయ్యి వరకు తాబేళ్లు ఉన్నాయని చెప్పారు.